కథ పేరు అవ్వ అబద్దం చెప్పింది. పల్లెటూరి ఇంట్లో బాలుడు, తాతయ్య, వాన కురుస్తోంది. పిల్లాడు తన తాతతో అన్నాడు, అవ్వ అబద్ధం చెప్పింది తాతయ్య. తాత పిల్లాడిని అడిగాడు, ఏం అబద్ధం చెప్పిందేమిటిరా మీ అవ్వ? దానికి పిల్లాడు అన్నాడు, ఎప్పుడూ నా కోసం ఎదురు చూస్తాను అని చెప్పింది అన్నాడు. కానీ నేను పిలిచాను, పలకలేదు. ఎన్నోసార్లు అవ్వ నెంబర్కి కాల్ చేశాను, ఒక్కసారి కూడా ఫోన్ తీయలేదు అని చెప్పాడు. దానికి తాతయ్య ఇలా అన్నాడు, అవ్వలేరా బాబు, అబద్ధం చెప్పలేదు. ఎవరి ఎదురుచూపు ఎంత కాలం ఉంటుందో మనకి తెలీదు అన్నాడు. ఏమిటి తాతయ్య నువ్వు చెబుతున్నది నాకర్థం కాలేదు అన్నాడు. దానికి తాతయ్య, అవ్వ నీకోసం ఎదురు చూసింది బాబు. అవ్వ బతికే ఉండాలనుకుంది. అది అబద్ధం కాదు. కానీ ఒక మనిషి ఎంతకాలం ఎదురు చూడగలడో, ఆ ఓపిక ఎంతవరకు ఉంటుందో మనకి తెలీదుగదా. నిన్ను చూసేదాకా బ్రతకాలనుకుంది, కానీ మనం రాలేదుగా. ఆమె ఎదురు చూసి అలసిపోయి వెళ్ళిపోయింది. మనుషుల ఎదురు చూపు కూడా ఒక స్థాయికి మించి ఉండదు. అవ్వ అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పింది అని చెప్పాడు. కథ ఏమి చెబుతుందంటే, కొన్నిసార్లు ముచ్చట కాదు, మన కోసం ఎదురు చూసే వాళ్ళు లేరనే నిజం అంగీకరించలేక అబద్ధం అంటాం. అంటే మన కోసం ఎదురు చూసేవాళ్లు ఇక లేరు అనే నిజం మనం భరించలేము. అప్పుడు మనస్సు ఒక అబద్ధాన్ని ఊహించేస్తుంది, వాళ్ళు ఉన్నారు అని. ఈ చిన్ని కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.